పెద్దపల్లి జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించుటకు సింగరేణి సంస్థ సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణిని కేసీఆర్ భ్రష్టు పట్టించారని ఆరోపించారు. కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని మోసం చేశారని మండిపడ్డారు. తమ ప్రభుత్వాన్ని అడగడానికి ఆయనకి ఏం అర్హత ఉందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుతోందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్, వినోద్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, విజయ రమణారావు, ఎంపీ వంశీకృష్ణ, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఇట్లనే అందరూ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరికి మాట ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారితో పాటు శ్రీధర్ బాబు గారితో పాటు ఈరోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చి ఈరోజు మీ అందరికీ పెద్ద ఎత్తున మాటిచ్చి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యేలా పనిచేస్తామని చెప్పి మీ అందరికి మళ్ళొకసారి మాటిస్తూ ఈ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి చాలా ఆనందంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతాను. Thank you. సెలవు తీసుకుంటాను.
జై హింద్, జై జై హింద్. ఇప్పుడు వారికి ప్రధానంగా మన జిల్లా వాసుల తరఫున, ఈ ప్రాంత వాసుల తరఫున చిరకాలంగా